అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహార్ ఛానల్కి స్వాగతం. మనం సంపాదించింది మన మరణానంతరం మనతో ఎలా తీసుకెళ్లాలో వివేకానందుడు తన శిష్యులకి చెప్పిన కథ ఈ వీడియోలో విందాం. ఒక వ్యాపారవేత్త కోట్లు సంపాదించాడు. తన ప్రాణం పోతే ఆ ధనాన్ని కూడా విడిచిపోవలసిందేనా అనుకుంటే బాధేస్తుంది. చనిపోయాక ఏమవుతుందో, ఈ డబ్బును ఎలా తీసుకెళ్లాలో చెబితే గొప్ప కానుక ఇస్తానంటూ ప్రకటించాడు. అప్పుడు ఒక గురువు వచ్చి ఆ డబ్బుని విదేశాల్లో ఖర్చు పెడుతున్నావా అని అడిగాడు. మన నోట్లు విదేశాల్లో చెల్లవు గనక ఆయా దేశాలకు అనుకూలంగా మార్చుకొని వినియోగిస్తున్నాను అని అన్నాడు. వ్యాపారవేత్తతో గురువుగారు ఇలా అన్నారు, మరణానంతరం నీ సంపాదన నీతో రావాలంటే ముందుగా నువ్వు వెళ్ళాలనుకున్న లోకాన్ని నిర్ధారించుకొని దానికి తగిన విధంగా ధనాన్ని మార్చుకోవాలి. నరకానికి వెళ్ళాలనుకుంటే నీ డబ్బులు వ్యసనాలకు, చెడు కర్మలకు ఉపయోగించి పాపంగా మార్చుకో. స్వర్గానికి వెళ్ళాలంటే ఆ ధనాన్ని దాన ధర్మాలు, ధార్మిక కార్యాలకు ఖర్చు చేసి పుణ్యంగా మార్చుకో అని అన్నాడు. దానికి అతడికి జ్ఞానోదయమై తన సొమ్మంతా గురువుగారిని తీసుకోమన్నాడు. కానీ జ్ఞాని కష్టపడకుండా ఉచితంగా వచ్చేది తీసుకోనన్నాడు. వ్యాపారవేత్త తన దగ్గర ఉన్న డబ్బంతా పుణ్యకార్యాలకు వినియోగించి సద్గతి పొందాడు. మనం సంపాదించి మరణానంతరం వెంట తీసుకెళ్ళొచ్చు అంటూ వివేకానందుడు తన శిష్యులకి చెప్పిన కథ ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక కథల కోసం తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.